ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఒకటే ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఒకటే ఈ రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలు మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి ప్రతి గ్రామంలో ఉన్న నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళుతూ ఉంది అలా వెళ్ళేటప్పుడు ఎవరు లంచాలు అడగడం లేదు ఎవరు వివక్ష చూపడం లేదు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు నేరుగా ప్రతి గ్రామంలో ఉన్న నా ప్రతి అక్క ప్రతి చెల్లెమ్మ కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పోతా ఉంది ఈరోజు నేను గర్వంగా కూడా చెప్తా ఉన్నాను రాష్ట్రంలో ఈరోజు ఎనభై నాలుగు శాతం మంది ఎనభై నాలుగు శాతం ఇళ్లకు ఈ రోజు మీ బిడ్డ బటన్ నొక్కడం నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలకు న్యాయం జరగడం మంచి జరగడం ఈరోజు జరుగుతూ ఉంది గ్రామాలలో అయితే ఏకంగా తొంభై రెండు శాతంకి పైగా ఇళ్లకు ఈ మేలు జరుగుతూ ఉంది నేను అందుకే చెప్తా ఉన్నా ఇంత మంచి ప్రతి గ్రామంలోనూ జరిగింది జరిగింది కాబట్టి మీ అందరికీ కూడా ఈరోజు ఒకే ఒకటి చెప్తా ఉన్నాను మీరు చేయాల్సిందల్లా ఆ ప్రతి ఇంటికి వెళ్ళడం ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు ఆ ఇంట్లో ఉన్న ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ఆ ఇంట్లో ఉన్న ప్రతి అవ్వకు ప్రతి తాతకు వాళ్ళకు జరిగిన మంచి గురించి వాళ్లకు చెబుతూ వాళ్ళందరినీ కూడా ఒక్కటే అడగండి మీ బిడ్డకు కుతంత్రాలు చేయడం తెలియదు కుట్రలు చేయడం తెలీదు మోసం చేయడం తెలీదు ఆడడం తెలియదు మీ బిడ్డ పొత్తులను నమ్ముకోలేదు జిత్తులను నమ్ముకోలేదు మీ బిడ్డ ఈనాడు నమ్ముకోలేదు మీ బిడ్డ ఆంధ్రజ్యోతిని నమ్ముకోలేదు మీ బిడ్డ టీవీ ఫైవ్ను నమ్ముకోలేదు మీ బిడ్డ దత్తపుత్రుడిని నమ్ముకోలేదు మీ బిడ్డ నమ్ముకున్నది పైన దేవుడిని మిమ్మల్ని మాత్రమే మీ బిడ్డ నమ్ముకున్నాడు అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి మీ బిడ్డ వల్ల మీకు జ మంచి జరిగింది కాబట్టి మీ బిడ్డ తరపున సైనికులుగా మీరే నిలబడండి ప్రతి ఇంట్లో నుంచి ఒక స్టార్ క్యాంపెయినర్ బయటికి రండి అని చెప్పి ప్రతి ఎక్కను ప్రతి చెల్లెమ్మను అడగండి ప్రతి అవను ప్రతి తాతను అడగండి ప్రతి అన్నను ప్రతి తమ్ముడిని అడగండి ప్రతి రైతనను అడగండి స్టార్ క్యాంపెయినర్లుగా వాళ్ళు బయటికి రావాలని కనీసం ప్రతి కుటుంబం నుంచి బయటికి వచ్చిన వీళ్ళు కనీసం వంద మందికైనా సరే మన ప్రభుత్వం చేసిన మంచిని వివరంగా చెబుతూ వాళ్ళందరి చేత కూడా మీ బిడ్డ ప్రభుత్వానికి తోడుగా నిలబడేట్టుగా స్టార్ క్యాంపెయినర్లుగా రావాలి అని చెప్పి చెప్పండి